Hello everyone, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం. శిలాజాలపై ప్రయోగాలు చేసిన భారతదేశ పితామహుడు ఎవరు? చూడండి ఇక్కడ ప్రశ్న ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఇక్కడ ప్రశ్న, శిలాజాలపై ప్రయోగాలు చేసిన భారతదేశ పితామహుడు ఎవరు? చూడండి, శిలాజాలపై ప్రయోగాలు చేసిన భారతదేశ పితామహుడు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే నేను మరొకసారి చెప్తున్నా, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ ఆన్సర్ చూస్తే బీర్బల్ సహాని. ఆన్సర్ చూద్దాం. చూడండి ఇక్కడ శిలాజాలపై ప్రయోగాలు చేసిన భారతదేశ పితామహుడు బీర్బల్ సహాని. బీర్బల్ సహాని శిలాజాలపై ప్రయోగాలు చేసిన భారతదేశ పితామహుడు. ఇక మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న ఫ్రెండ్స్, భారతదేశ మొదటి ఉపగ్రహమైన ఆర్యభట్టను కక్షలోకి ప్రవేశపెట్టిన తేదీని గుర్తించండి లేదా తెలుపండి. చూడండి, భారతదేశ మొదటి ఉపగ్రహమైన ఆర్యభట్టను కక్షలోకి ప్రవేశపెట్టిన తేదీని గుర్తించండి అని అన్నాడు. చూడండి, ఆన్సర్ తెలిస్తే నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, భారతదేశ మొదటి ఉపగ్రహమైన ఆర్యభట్టను కక్షలోకి ప్రవేశపెట్టిన తేదీ ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిది. చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన భారతదేశ మొదటి ఉపగ్రహమైన ఆర్యభట్టను కక్షలోకి ప్రవేశపెట్టారు. మరొక ప్రశ్న చూద్దాం, మూడవ ప్రశ్న. చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. చూడండి, మూడో ప్రశ్న ఒకసారి చూద్దాం. మూడో ప్రశ్న ఒకసారి చూస్తే India's finance ministers India's finance minister different strokes nineteen ninety eight to twenty twenty four పుస్తక రచయిత ఎవరు? India's finance ministers different strokes nineteen ninety eight to twenty twenty four పుస్తక రచయిత తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏకే భట్టాచార్య. చూడండి, A K Bhattacharya India's finance minister different strokes nineteen ninety eight to twenty twenty four అనే పుస్తకాన్ని రచించాడు. ఇక ఫ్రెండ్స్, మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. మీ దాని ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. అదనపు ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, అదనపు ప్రశ్న కామెంట్ రూపంలో మీ జవాబును తెలియజేయండి. అంతర్జాతీయ ద్రవ్యనిధి, చూడండి, అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఆర్బీఐ మాజీ గవర్నర్, చూడండి ఆర్బీఐ మాజీ గవర్నర్ను నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన పేరేంటి? చూడండి, ఆర్బీఐ మాజీ గవర్నర్ను నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది, ఆయన పేరేంటి? అంతర్జాతీయ ద్రవ్యనిధి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఆర్బీఐ మాజీ గవర్నర్ను నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది, ఆయన పేరేంటి? చూడండి ఫ్రెండ్స్, దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఇది నేను గత వీడియోలో కరెంట్ అఫైర్స్ వీడియోలో ఈ బిట్టు ప్రస్తావించడం జరిగింది. ఫ్రెండ్స్ మీరు గమనించండి, ఈ బిట్టు ప్రస్తావించడం జరిగింది కనుక మీరు ఆ వీడియో చూసినట్లయితే ఈ ప్రశ్నకి మీరు జవాబు ఈజీగా చెప్పగలుగుతారు. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.